సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం, బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఈ బాలుడు చూడండి ఎంత ఆశతో ఆసక్తితో ఆరాధిస్తున్నాడో. చాలామంది పెద్దవారే ఈనాడు ఈ విధంగా ఆరాధించలేని స్థితిలో ఉన్నారు. మన బిడ్డలను మందిరానికి నడిపి చిన్నతనం నుంచే ఈ విధమైన భక్తి జీవితంలో మనం పెంచగలిగితే పెద్దవారైన తర్వాత వారు తొలగిపోరు, పాపంలో పడిపోరు, వ్యసనాల్లో పడిపోరు, వ్యతిరేకతలో పడిపోరు, సాతాను శక్తుల ప్రభావంలో పడిపోరు. ఈనాడు లోకము మన బిడ్డల జీవితాలను పాడు చేయాలని చూస్తుంది. కానీ ఆ జీవితాలను బాగు చేయగలిగింది కేవలం యేసయ్య ప్రేమ, యేసయ్య భక్తి మాత్రమే. వాక్యము ద్వారా వారి జీవితాలను కట్టబడడం కోసం చిన్నతనంలోనే మందిరానికి నడుపుదాం.